వీక్షిస్తున్నటువంటి అశేష తెలుగు ప్రజలందరికీ కూడా హిందుస్థాన్ మీడియా తరపున క్రోధీనామ సంవత్సర తెలుగు ఉగాది పర్వదిన శుభాకాంక్షలతో, సహజంగానే తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినాన్ని జరుపుకుంటున్నాము అంటే పచ్చడికి ఎంత ప్రాధాన్యత వైశిష్టత ఉందో కవి సమ్మేళనానికి కూడా అంతే ఉంది. నిజానికి తెలుగు గడ్డ మీద పుట్టినటువంటి యొక్క ప్రతి మనిషిలో ఏదో ఒక రూపంలో కవిత్వం అనేది జాలువారుతూనే ఉంటుంది. అందులో పేరుకు తగినట్టుగా ఉన్న సిరియాళ్ళు చేర్యాల ప్రాంతంలో కవులకు కళాకారులకు ఏమాత్రం కొదవలేదనే చెప్పాలి. ఎప్పటిలాగే తెలుగు సంవత్సరాది ఉగాది క్రోధినామ సంవత్సరాన్ని పురస్కరించుకొని చేర్యాల రచయితల సంఘం, హిందుస్థాన్ మీడియా, వికాస తరంగిణి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఒక కవి సమ్మేళన కార్యక్రమానికి హిందుస్థాన్ మీడియా వీక్షకులని, ప్రేక్షకులకి, శ్రోతలకందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం తెలుపుతూ, చేర్యాలలో లబ్ధ ప్రతిష్ఠులై అనేక విషయాల్లో చేర్యాల ఉనికిని చాటుతున్నటువంటి యొక్క పంచపాండవులుగా, త్రిమూర్తులుగా పేరు పొందినటువంటి యొక్క కవివరేణ్యులు ఈ చేర్యాల ప్రాంతానికే వన్నె తెస్తూ ఉన్నారు. అందులో ఈరోజు గుళ్ళపల్లి తిరుమల కాంతికృష్ణ, ఉప్పల ప్రభాకర్, చేర్యాల రాజశ్రీ, ఎలికట్టె ఐలయ్య, బైరాన్పల్లి రామిరెడ్డి అందరూ కూడా ఈరోజు కవి సమ్మేళనంలో పాల్గొని ఉగాది యొక్క వైశిష్టాన్ని తమ యొక్క రచనల ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉగాదిని పురస్కరించుకొని నిర్వహించే హిందుస్థాన్ మీడియా వారి సౌజన్యంతో చేసే కవి సమ్మేళన కార్యక్రమం మీ అందరి కోసం ఇప్పుడు మీ ముందు. అంటే ప్రేక్షక మహాశయులందరికీ మరొకసారి మా హిందుస్థాన్ మీడియా తరపున, చేర్యాల రచయితల సంఘం తరపున, వికాస తరంగిణి తరపున, వేణుగోపాల స్వామి దేవాలయం తరపున కూడా అందరికీ శుభ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాం. మరొకసారి చేర్యాల ఈ మానవాళి అంతా కూడా సర్వేజనా సుఖినోభవంతుగా, సర్వేజనా సుమనోభవంతుగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఒక నిమిషం, ఒక నిమిషం. పర్వదినాన్ని పురస్కరించుకొని చేర్యాల వేణుగోపాలస్వామి దేవాలయంలో హిందుస్థాన్ మీడియా వారి అలాగే చేర్యాల రచయితల సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కవి సమ్మేళనం ఉగాది క్రోధినామ సంవత్సర కవి సమ్మేళనానికి నా రెండు పద్యాల పచ్చడిని వినిపించే ప్రయత్నం చేస్తాను. తినిపించే కాదు, వినిపించే ప్రయత్నం చేస్తాను. క్రోధి వత్సరము కోర్కెలు తీర్చగా శాంతమూర్తిగాను సంతసమునా కొత్తదనము తెచ్చే కోటి కాంతులతోడ, కొత్తదనము తెచ్చే కోటి కాంతులతోడ మావి చిగురు పూత తావి నింపి మరొకటి, కోకిలమ్మ పాట క్రోధిని రమ్మని కోమలాంగి తీరు కోరి పిలువా, ఆరు రుచుల బట్టి అరుదెంచెనుగాది స్వాగతం పలుక సాదరముగా. ఉగాది పర్వదినాన్ని మరొకసారి హిందుస్థాన్ మీడియాను వీక్షిస్తున్న అందరికీ కూడా చేర్యాల రచయితల సంఘం తరపున శుభాకాంక్షలు అందజేస్తూ ధన్యవాదాలు.
అందరికీ కూడా క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. హిందుస్థాన్ మీడియా వారు ప్రత్యేకంగా ఈ ఉగాది కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేసినందులకు వారికి మా చేర్యాల రచయితల సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. క్రోధివత్సరమ్ము క్రొంగొత్త ఆశలన్, క్రోధివత్సరమ్ము క్రొంగొత్త ఆశలన్ మదిని నింపవచ్చే మాన్యులారా. క్రోధివత్సరమ్ము క్రొంగొత్త ఆశలన్ మదిని నింపవచ్చే మాన్యులారా. సకల సౌఖ్యములను సమకూర్చగా వేడి, సకల సౌఖ్యములను సమకూర్చగా వేడి, కష్టపడుటే మనకు కలిమి బలిమి అని నేను తెలియజేసుకుంటూ నేను మరొక నా వచన కవితను ఒకటి వినిపిస్తాను. నా కవితా శీర్షిక సందుక. సందుక పేరినంగానే గుండెల్లా పెనేసుకున్న బంధాలన్నీ గుర్తుకొస్తాయి. సందుక పేరినంగానే గుండెల్ల పెనేసుకున్న బంధాలన్నీ గుర్తుకొస్తాయి. మా తాత బొడ్డెల సందుక మురిపెంగ దాసుకున్నది మా అమ్మ. మా తాత బొడ్డెల సందుక మురిపెంగ దాసుకున్నది మా అమ్మ. ఇయాల్టికి మా అమ్మ సంసారమంతా దాంట్లోనే, దినాం దాన్ని చూసి మురుసులే. చిన్నప్పుడు మా అమ్మ సందుక తెరిచినప్పుడు సాటుంగా చూసేటోన్ని. చిన్నప్పుడు మా అమ్మ సందుక తెరిచినప్పుడు సాటుంగా చూసేటోన్ని, గన్ల ఏముంటాయో అని. మా తాత గన్ల ఏం దాసిండో గాని పైన మూత తెరవంగానే కమ్మటి గమ్మతి వాసన గుప్పున ఇల్లంతా వరుసుకునేది. కమ్మటి గమ్మతి వాసన గుప్పున ఇల్లంతా వరుసుకునేది. బడి నుంచి రాంగానే గా సందుకనే మాకు పనకాయలు పంచే సెట్ అయ్యేది. బడి నుంచి రాంగానే గా సందుకనే మాకు పనకాయలు పంచే సెట్ అయ్యేది. వారానికోపారి గా సందుక పైస బిళ్ళలనిచ్చి నోటి కుతిని తీర్చేది. వారానికోసారి గా సందుక మాకు పైస బిళ్ళలనిచ్చి నోటి కుతిని తీర్చేది. గా సందుక చుట్టూ అల్లుకున్న కథలెన్నో, దానికున్న బొడ్డెల్లాగా.
ఆ సందుక చుట్టూ అల్లుకున్న కథలెన్నో దానికున్న బొడ్డెల్లాగా. మా అమ్మ చెప్పే సందుక కథలను నా పిల్లలు కూడా సంబురంగా వింటారు. ఎన్ని పెండ్లిళ్ళ చేసింది, ఎన్ని కాలాల చూసింది, ఎన్ని సావులను ఎల్లదీసింది, అయినా ఎప్పుడూ నిండుదనంగానే కనిపిస్తుంది అమ్మ ప్రేమల. చూస్తే ఇనుప పెట్టెనే కానీ సంతుక మా జ్ఞాపకాల తుట్టె. చూస్తే ఇనుప పెట్టెనే కానీ సందుక మా జ్ఞాపకాల తుట్టె. ఇది నా సందుక కవిత. అందరూ కూడా మరి దీన్ని ఆదరిస్తారని ఆశిస్తూ ప్రత్యేకంగా మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రపంచంలోని తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కవి సమ్మేళనంలో పాల్గొన్న కవులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా కవితా శీర్షిక పేరు క్రోధినామ వత్సరమా. క్రోధినామ వత్సరమా నీకు స్వాగతం, క్రోధినామ వత్సరమా నీకు స్వాగతం సుస్వాగతం. నీ వత్సరములో వ్యామోహాలు తగ్గించి వావి వరసలను లెక్కించి పెంచు. నీ వత్సరములో వ్యామోహాలు తగ్గించి వావి వరసలను లెక్కించి పెంచు. నీతికి పట్టము గట్టు, అవనీతిని తుడిచిపెట్టు. అర్హులకే ఉచితాలు అందించు, అభివృద్ధికి ఉపాధి కల్పించు. నేలపై నేర సామ్రాజ్యాన్ని నేలమట్టము చేయు, నేలపై నేర సామ్రాజ్యాన్ని నేలమట్టము చేయు. జాతిని జాగృతపరచు, తెలుగు వెలుగులు ప్రపంచాన వెదజల్లు. అందరికీ శుభము అందించు, అందరికీ శుభము అందించు. అమ్మ జన్మనిచ్చినందుకు, నాన్న నడత నేర్పినందుకు, అవనిపైన పెరిగినందుకు, అడుగులు వేసినందుకు, అక్షరాలు నేర్చినందుకు, నే దిద్దినందుకు, జీతము పొందినందుకు, జీవితమున్నంత వరకు చదువు నేర్పుతూనే ఉంటా, నే చదువుతూనే ఉంటా నేలపైన నేలపైన. అందరికీ ధన్యవాదాలు.
శ్రీ క్రోధి ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఘనంగా నిర్వహిస్తున్నటువంటి కవి సమ్మేళనాన్ని హిందుస్థాన్ మీడియా వారికి మా చేరసం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు. ఈ సందర్భంగా ఉగాది ఆహ్వానిస్తూ రెండు పద్యాలు. ఋతువులందున వాసంత ఋతువు మొదలు, ఋతువులందున వాసంత ఋతువు మొదలు, మాసములకు మొదలు చైత్రమాసమగును, మాసములకు మొదలు చైత్రమాసమగును, పర్వములలోను ఉగాదియే ప్రథమమనుచు, కాలచక్రమును ఈరోజే కదిపె బ్రహ్మ. మరొక సీస పద్యము. క్రోధి వత్సరం ఇది కొంగొత్త కాంతుల వసంత ఋతువుతో వరలె భువికి, ఆకలి తీర్చెడి అన్నదాతకు మేలు అందించు కాలము ముందుగలదు. జలధారలు పొంగ సస్యమ్మునను ధాత్రి, జలధారలు పొంగ సస్యమ్మునను ధాత్రి, పైడి పంటలు గల్గి పరిఢవిల్లు, అభివృద్ధి కలిగించు, అభివృద్ధి కలిగించు అందలం ఎక్కించు కాలమ్ముగొని తెచ్చ కనుల ముందు. క్రోధి రావమ్మ, క్రోధి రావమ్మ మనుజుల క్రోధమనచ, క్రోధి రావమ్మ మనుజుల క్రోధమనచ, క్రోధి తేవమ్మ సిరులను కువలయమున, క్రోధి తేవమ్మ సిరులను కువలయమున, క్రోధి మరువుమా గతకాల కుచితములు, క్రోధి మరువుమా గతకాల కుచితములు, స్వాగతమ్ము క్రోధికిదే మా స్వాగతమ్ము. ఒక స్మార్ట్ ఫోన్ మీద ఒక పద్యాన్ని వినిపిస్తాను. వీడియో గేములన్ పాడు గేములు నేర్పి వెర్రివాళ్లను చేసే వింత సెల్లు, కడుపు నిండుగా తిండి కంటి నిండుగా నిద్ర కరువు చేసినట్టి కంత్రి సెల్లు, బంధాలనన్నిట బంధనమ్ములు వేసి, బంధాలనన్నిటన్ బంధనమ్ములు వేసి బంధించి నిలబెట్టే పాపి సెల్లు, ప్రతి నిమిషమునందు పక్కలో బల్లెమై కరుణజూపని మోసకారి సెల్లు, మర్మమెరుగక యంత్రాన మనుజుడిటుల, మర్మమెరుగక యంత్రాన మనుజుడిటుల, మాయలో నుండి ఎంతెంత మత్తు వీడి, చెడును పొందక అందున్న క్షేమమెరిగి, చెడును పొందక అందున్న క్షేమమెరిగి, జ్ఞానమార్జించువాడే విజ్ఞానధనుడు, జ్ఞానమార్జించువాడే విజ్ఞానధనుడు. ధన్యవాదాలు. మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఉగాది హిందువుల సంవత్సరాది. ఉగాది మన తెలుగువారి పండుగలలో ఆది పర్వం ఉగాది. అయితే నాకు ఇప్పుడే ఐలయ్య సార్ ఇప్పుడే చెప్పిండు పోదాము అంటే నేను ఏం రాయలే, కానీ నాకు నిజానికి పద్యాలు రాయడం, మీరు రాసే పద్యాలను నేను ఎప్పటికీ చూస్తా, చూసి మీ యొక్క నేను ఎంత బాగా రాసిండు సారు అని ఒక్కొక్కరిని గుండెలకు అద్దుకుంటా.
సంతోషం.
ఎందుకంటే బాగుంది. ఇప్పుడు ప్రభాకర్ సార్ రాసింది, ఐలయ్య సార్ రాసింది, శర్మ సార్, మూర్తి సార్ రాసింది, సార్ కాంతికృష్ణ సార్ రాసింది, అన్నీ చూస్తా, చూసి నాకు నేనే అనుకుంటా బాగుంది అని, బాగుంది అనుకొని. కాకుంటే నాకు ఈ పద్యాలు రాయరాదు, కొద్దిగా దాని మీద దృష్టి పెడితే రాయొత్తదో ఏందో కానీ నాకు ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయం మీద ప్రశ్నించే పాట రాయబుద్ధి అవుతుంది.
పాట కూడా
ఆ పాట అంటే సార్, ఒకప్పుడు మన అందరం ఇక్కడ ఐదుగురం టీచర్లమే ఉన్నాం. అయితే పేపర్లల్లో ఈ సారు తాళం తీసే వరకు 11 అయింది, ఆ సారు 3 గంటలకే పోయిండు. ఈ సారు ఇక్కడ పిల్లలకు చదువు ఏమొత్తలేదు, ఐదో తరగతి కూడిక లెక్కలు వత్తలేవు, ఏడో తరగతి మూడో తరగతి పాఠం చదువత్తలేదు అని పేపర్లో రాస్తే ఆ రాసిన దాన్ని నాకు కోపం వచ్చి నాకు నేనే ఒక కూలివాడు సిమెంటు కలిపేటానికి కానీ పార పనికి వస్తే ఆ మేస్త్రి అరే చెత్త చేయలేకుండా పో అన్నట్టు అట్లా కోపం వచ్చి నేను ఒక పాటనే రాసిన. ఆ పాట రెండు చరణాలు పాడినిపిస్తా.
రైట్.
గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. కొలువు లేక బతకలేక ఎందరెందరు ఏడుస్తున్నారు. గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు.
కొలువు వచ్చిన వారు కొందరు బడికి చక్కగా రానేరారు. కొలువైతే పోదని ధీమతో కొత్త దారులు వెతుకుచున్నారు. అటువంటి ఉపాధ్యాయులకు అధికారులు అండగుంటారు. బడికి రాని బడి పంతుల్లే, బడికి రాని బడి పంతుల్లే పెద్ద మనుషులుగా చెలామణి అవుతారు. గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. కొలువు లేక బతకలేక ఎందరెందరో ఏడుస్తున్నారు. మరి అందరు అట్లే ఉంటే బడులు నడతాయా సార్? నడవై. కొందరున్నారు చదువు చెప్పుచు సమయ పాలన పాటిస్తారు. సమయ స్ఫూర్తితో బోధిస్తూనే సామర్థ్యాలను సాధిస్తారు. బడిలోని బడి పిల్లలను సొంత బిడ్డలుగా చూసుకుంటారు. బాధ్యతతో చదువులు చెప్పి, బాధ్యతతో చదువులు చెప్పి వృత్తి గౌరవంగా పాడుతారు. గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. కొలువు లేక బతకలేక ఎందరెందరో ఏడుస్తున్నారు. గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. అయితే ఇంకా పంతులు ఏం చేయాలి? బడిలోని బడి పిల్లలను బాధ్యతతో బడులకు తెచ్చి, బడి ఈడు బడి పిల్లలను బాధ్యతతో బడులకు తెచ్చి, నాణ్యమైన విద్యను ఇచ్చి బడిలోన కొనసాగించు. ఎల్ఈపి సామర్థ్యాలతో బోధించు పాఠాలన్నీ, స్నేహబాల కార్డులతోని చేయించు కృత్యాలన్నీ. గురువు గారు, గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. ఇక సర్కారు బళ్ళు ఎట్లున్నాయి? సర్కారు బడులలోన చదివే నా చిన్నారులకు చదువు చక్కగా రాదని చెప్పి ప్రైవేటుకు పంపుతున్నారు. బడి పిల్లలు బడిలో లేరని పంతులను పెట్టుటలేదు. పంతులు లేరని ప్రజలు పిల్లలను పంపుటలేదు. గురువు గారు, గురువు గారు, గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు. కొలువు లేక బతకలేక ఎందరెందరో ఏడుస్తున్నారు. గురువు గారు బోధించు చదువు, లేదంటే చాలించు కొలువు.
Thank you. క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు.